సాంఘీభావం తెలుపుతందుకు ఈ రోజు నేను వచ్చిన. తప్పకుండా 20 నెలల సంధి వాళ్ళు ఏ మంత్రినైనా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని, వాళ్ళ కలెక్టర్లు, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా అడిగారు. ఇప్పటిదాకా వాళ్ళకి రుణమాఫీ కాలేదు. 1189 మందికి రుణమాఫీ కాలేదు. ఇక్కడ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. తప్పకుండా వాళ్ళందరూ కూడా రుణమాఫీ. కాంగ్రెస్ వచ్చింది, అల్లకల్లోలం అయిపోయింది తెలంగాణ అంతా. ఎక్కడ చూడు గత 10 ఏళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాలేదు. ఈరోజు కాలేజీలంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్ వచ్చేసి. కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం? బీసీ పిల్లలు చదువుతారు, ఎస్సీ పిల్లలు చదువుతారు, మొత్తం స్కాలర్షిప్ మీద ఆ పిల్లలు చదువుతారు. వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టమవుతుంది అంటే అంత నష్టమవుతుంది. కాబట్టి ఇమీడియట్గా దయచేసి మన సీఎం గారికి చెప్తున్నా, ఇమీడియట్గా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మా ఘట్కేసర్ రైతులకు రుణమాఫీ చేయాలి. ఈ రోజే తప్పకుండా సీఎంను అపాయింట్మెంట్ కోరుతాం. మా రైతులను సీఎం తల్లి తీసుకొని పోతాం. జై తెలంగాణ.
మన దీక్షా శిబిరం దగ్గరికి మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు పెద్దలు చామకూర మల్లారెడ్డి అన్న గారు ఈరోజు 6వ రోజు దీక్షలో కూర్చున్నటువంటి అంక్షాపూర్ రైతులు, రెడ్డి సోదర రైతులకు సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మల్లారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరికీ ఉండాలి,
అలాగే కూడా సుమారు 30 మంది రైతులు కూడా ఈ యొక్క
జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు పంట రుణమాఫీ వెంటనే, పంట రుణమాఫీ వెంటనే, రైతు పంట రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై జవాన్. రైతు పంట రుణమాఫీ వెంటనే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.